హైదరాబాద్లో నిన్న కురిసిన వర్షానికి Uppal stadium తడిసి ముద్దయింది. ఈరోజు అసలు మ్యాచ్ జరుగుతుందా లేదా అని కూడా సందేహాలు నెలకొన్నాయి. అయితే ఈరోజు కూడా Uppal stadium తడిసి ముద్దయింది, కానీ వర్షంలో కాదు. Travis Head, Abhishek Sharma కొట్టిన ఫోర్లు సిక్సర్ల వర్షానికి ఉప్పల్ మైదానం పూర్తిగా తడిసి ముద్దయింది. వీరిద్దరూ కలిసి హైదరాబాద్లో ఏకంగా సునామీనే సృష్టించారు. వీరి పరుగుల సునామీలో పలు ఐపీఎల్ రికార్డులు ఆనవాళ్లు కూడా లేకుండా కొట్టుకుపోయాయి. వాహ్వా, ఏమి బ్యాటింగ్! చూసిన వారికి కన్నుల విందు. హైదరాబాద్ ఫ్యాన్స్ ఆనందంలో తడిసి ముద్దయితే లక్నో అభిమానులు విషాదంలో మునిగిపోయారు. ఈ ఐపీఎల్ సీజన్ ఆరంభంలో తమ సుడిగాలి ఇన్నింగ్స్లతో ఎస్ఆర్హెచ్కు వరుస విజయాలు అందించిన ఎస్ఆర్హెచ్ బ్యాటర్లు గత ఐదు మ్యాచ్లలో పెద్దగా రాణించలేకపోయారు. దీంతో ఎస్ఆర్హెచ్ ప్లే ఆఫ్ అవకాశాలు ప్రమాదంలో పడాయి. ఆరంభంలో అంత బాగా ఆడిన ఎస్ఆర్హెచ్ బ్యాటర్లకు ఏమైంది అని అభిమానులకు కూడా ఒక దశలో అసహనం ఏర్పడింది. ప్లే ఆఫ్స్ అవకాశాలపై నీలి నీడలు కమ్ముకున్న వేళ ఎస్ఆర్హెచ్ ఓపెనర్లు చెలరేగారు. అలా ఇలా కాదు, ఐపీఎల్ చరిత్రలోనే అద్భుతం అనదగ్గ విజయాన్ని అందించారు. నూట అరవై ఆరు పరుగుల విజయ లక్ష్యాన్ని కేవలం తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలోనే ఒక్క వికెట్ కూడా కోల్పోకుండా ఛేదించి పది వికెట్ల తేడాతోటి హిస్టారికల్ విజయాన్ని సాధించింది ఎస్ఆర్హెచ్. Travis Head ముప్పై బంతుల్లో ఎనిమిది ఫోర్లు మరో ఎనిమిది సిక్సర్లతోటి ఎనభై తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలిస్తే, Abhishek Sharma ఇరవై ఎనిమిది బంతుల్లోనే ఎనిమిది ఫోర్లు ఆరు సిక్సర్లతోటి డెబ్బై ఐదు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. వీరిద్దరూ కలిసి తొలి వికెట్కు అజేయంగా నూట అరవై ఏడు పరుగులు జోడించారు. అంటే యాభై ఆరు బంతుల్లోనే నూట అరవై ఏడు పరుగులు చేశారు. పది ఓవర్లు ముగియక ముందే ఎస్ఆర్హెచ్ విజయాన్ని సాధించింది. తొలుత టాస్ గెలిచినటువంటి Lucknow super gaints బ్యాటింగ్ చేసి నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి నూట అరవై ఐదు పరుగులు చేసింది. లక్నో ఇన్నింగ్స్లో తొలి పది ఓవర్ల ఆట చూసిన తర్వాత ఆ జట్టు అంత స్కోర్ చేసిందంటే అది గొప్పే. అదంతా Ayush Badoni, Nicholas Puran ల చలవే. అరవై ఆరు పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయిన లక్నోను వీరిద్దరూ కలిసి ఆదుకున్నారు. ఐదో వికెట్కు అజేయంగా యాభై రెండు బంతుల్లో తొంభై తొమ్మిది పరుగులు జోడించి ఆ మాత్రం స్కోర్ను అందించారు. ఈ మ్యాచ్లో మరో అద్భుతం ఏంటంటే Bhuvneshwar Kumar బౌలింగు. నాలుగు ఓవర్లు వేసినటువంటి భువనేశ్వర్ కేవలం పన్నెండు పరుగులే ఇచ్చి రెండు కీలక వికెట్లు పడగొట్టాడు. Bhuvneshwar Kumar తన కోటా ఓవర్లలో ఒక్క బౌండరీ కూడా ఇవ్వకపోవడం విశేషం. టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ చేపట్టినటువంటి లక్నోకు గొప్ప ప్రారంభం ఏమీ దక్కలేదు. తొలి ఓవర్ వేసిన Bhuvneshwar Kumar మూడు పరుగులు మాత్రమే ఇవ్వగా, కెప్టెన్ Cummins వేసిన రెండో ఓవర్లో KL Rahul కొట్టిన సిక్స్ తోటి కలిపి పది రన్స్ వచ్చాయి. అయితే భువనేశ్వర్ వేసిన మూడో ఓవర్ తొలి బంతికే భారీ షాట్ కొట్టినటువంటి డికాకు బౌండరీ వద్ద నితీష్ కుమార్ రెడ్డి పట్టినటువంటి అద్భుతమైన క్యాచ్కు అవుట్ అయ్యాడు. నితీష్ కుమార్ రెడ్డి బౌండరీ దగ్గర క్యాచ్ బట్టి బ్యాలెన్స్ తప్పే క్రమంలో బాల్ని పైకి ఎగరేసి బౌండరీ లైన్ బయటకు వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చి ఆ క్యాచ్ అద్భుత రీతిలో పట్టాడు. దీంతో డికాక్ అవుట్ అయ్యాడు. ఐదు బాల్స్ ఆడినటువంటి డికాకు రెండు పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. అలా పదమూడు పరుగులకే లక్నో తన తొలి వికెట్ను కోల్పోయింది.
ఆ ఓవర్లో డికాకు వికెట్ తీసినటువంటి భువనేశ్వర్ కేవలం రెండు పరుగులు మాత్రమే ఇచ్చాడు. అంటే భువనేశ్వర్ తను వేసినటువంటి తొలి రెండు ఓవర్లలో కేవలం నాలుగు పరుగులు ఇచ్చాడన్నమాట. అంతేకాకుండా కీలకమైనటువంటి ఒక వికెట్ తీశాడు. ఇక నాలుగో ఓవర్ వేసినటువంటి షాబాజ్ అహ్మద్ ఐదు పరుగులు ఇచ్చాడు. ఐదో ఓవర్ వేసినటువంటి భువనేశ్వర్ మళ్ళీ ఎస్ఆర్హెచ్కు బ్రేక్ ఇచ్చాడు. మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి స్టైనిస్ భువనేశ్వర్ బౌలింగ్లో సన్వీర్ సింగ్ డైవ్ చేస్తూ పట్టినటువంటి అద్భుత క్యాచ్కు అవుట్ అయ్యాడు. ఐదు బాల్స్ ఆడినటువంటి స్టైనిస్ కేవలం మూడు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా ఇరవై ఒక్క పరుగుల వద్ద లక్నో తన రెండో వికెట్ను కోల్పోయింది. ఆరు ఓవర్ల పవర్ ప్లే ముగిసేసరికి లక్నో రెండు వికెట్ల నష్టానికి ఇరవై ఏడు పరుగులు మాత్రమే చేసింది. ఈ సీజన్లో పవర్ ప్లేలో ఎల్ఎస్జీ చేసిన అత్యల్ప స్కోర్ ఇదే. ఏడో ఓవర్ వేసినటువంటి విజయకాంత్ కూడా మూడు పరుగులు ఇచ్చాడు. అంటే ఎల్ఎస్జీ స్కోర్ ఏడు ఓవర్లలో రెండు వికెట్ల నష్టానికి ముప్పై పరుగులు మాత్రమే. అంటే రన్ రేటు నాలుగు పరుగులకు కాస్త ఎక్కువగా ఉందన్నమాట. ఈ రోజుల్లో వన్డేలలో కూడా ఇంతకంటే ఎక్కువే రన్ రేటు ఉంటుంది. అయితే ఉనద్కట్ వేసినటువంటి ఎనిమిదవ ఓవర్లో కృణాల్ పాండ్యా రెండు వరుస సిక్సర్లతో కలిపి ఆ ఓవర్లో మొత్తం పదిహేను పరుగులు వచ్చాయి. అయితే Cummins వేసినటువంటి పదో ఓవర్ చివరి బంతికి భారీ షాట్ ఆడినటువంటి KL Rahul నటరాజన్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో ఎల్ఎస్జీ మరింత కష్టాల్లో పడింది. ముప్పై మూడు బాల్స్ ఆడినటువంటి KL Rahul ఒక ఫోరు ఒక సిక్స్ తోటి ఇరవై తొమ్మిది పరుగులు మాత్రమే చేశాడు. అలా యాభై ఏడు పరుగుల వద్ద లక్నో తన మూడో వికెట్ను కోల్పోయింది. పది ఓవర్లు ముగిసేసరికి లక్నో మూడు వికెట్ల నష్టానికి యాభై ఏడు పరుగులు చేసింది. నటరాజన్ వేసినటువంటి పన్నెండో ఓవర్లో కృణాల్ పాండ్యా రన్అట్ కావడంతో ఎల్ఎస్జీ పీకల్లోతు కష్టాల్లో పడింది. Cummins వేసిన డైరెక్ట్ త్రోకు కృణాల్ పాండ్యా రన్అట్ అయ్యాడు. అరవై ఆరు పరుగులకే ఎల్ఎస్జీ తన నాలుగో వికెట్ను కోల్పోయింది. ఈ దశలో లక్నో కనీసం నూట ముప్పై లేదా నూట నలభై పరుగులైనా చేస్తుందా అని అనిపించింది. అలాంటిది లక్నో నూట అరవై ఐదు పరుగులు చేసిందంటే అదంతా Ayush Badoni, Nicholas Puran ల చలవే. ఓవైపు కీలక వికెట్లు కోల్పోయినా వీరిద్దరు నిలబడి నిర్భయంగా షాట్లు కొట్టారు. నటరాజన్ వేసినటువంటి పద్నాలుగో ఓవర్లో బదోని మూడు ఫోర్లతోటి పదిహేడు రన్స్ కొట్టారు. విజయకాంత్ వేసినటువంటి పదిహేనో ఓవర్లో పూరన్ ఓ సిక్స్, బదోని మరొక ఫోర్ కొట్టారు. పద్నాలుగో ఓవర్ నుంచి వీరిద్దరు కలిసి ఓవర్కు కనీసం పన్నెండుకు పైగా పరుగులు చేస్తూ క్రమంగా స్కోరు వేగాన్ని పెంచారు. ఇక నటరాజన్ వేసినటువంటి పంతొమ్మిదవ ఓవర్లోనైతే మూడు బౌండరీలతోటి ఏకంగా పదిహేను పరుగులు పిండుకున్నారు. అదే ఓవర్లో బదోని తన హాఫ్ సెంచరీని కేవలం ఇరవై ఎనిమిది బంతుల్లోనే పూర్తి చేసుకున్నాడు. ఇక Cummins వేసినటువంటి చివరి ఓవర్లో నాలుగు బౌండరీలతోటి చెలరేగి ఏకంగా పంతొమ్మిది పరుగులు చేశారు. దీంతో నిర్ణీత ఇరవై ఓవర్లు ముగిసేసరికి లక్నో నాలుగు వికెట్ల నష్టానికి నూట అరవై ఐదు పరుగులు చేసింది. నూట అరవై ఐదు పరుగులంటే పెద్దగా భారీ స్కోర్ ఏమీ కాదు. కానీ లక్నో తన తొలి పది ఓవర్లలో చేసినటువంటి స్కోర్తో పోలిస్తే ఇది భారీ స్కోర్ కిందే లెక్క. తొలి పది ఓవర్లలో యాభై ఏడు పరుగులు చేస్తే చివరి పది ఓవర్లలో ఏకంగా నూట ఎనిమిది పరుగులు చేసింది లక్నో. ఇక ఎస్ఆర్హెచ్ బౌలర్లలో Bhuvneshwar Kumar బౌలింగ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. నాలుగు ఓవర్లు వేసినటువంటి భువనేశ్వర్ కేవలం పన్నెండు పరుగులు ఇచ్చి రెండు కీలక వికెట్లు పడగొట్టాడు. భువనేశ్వర్ తన బౌలింగ్లో కనీసం ఒక్క బౌండరీ కూడా ఇవ్వలేదు. ఇక షాబాజ్ అహ్మద్, విజయ్ కుమార్ కూడా పొదుపుగానే బౌలింగ్ చేశారు. అయితే నటరాజన్, Cummins మాత్రం భారీగా పరుగులు సమర్పించుకున్నారు. ఇక నూట అరవై ఐదు పరుగుల విజయ లక్ష్యంతో తాడో పేడో తేల్చుకోవడానికి బ్యాటింగ్కి దిగినటువంటి ఎస్ఆర్హెచ్కు ఓపెనర్లు Travis Head, Abhishek Sharma అదిరిపోయేటటువంటి మెరుపు ఆరంభాన్ని ఇచ్చారు. ఈ టోర్నీ తొలి అర్ధభాగంలో తమ బ్యాటింగ్ తోటి చెలరేగి ఎస్ఆర్హెచ్కు విజయాలను కట్టబెట్టిన ఈ జోడీ కొన్ని మ్యాచ్లుగా గ్యాప్ తర్వాత మళ్ళీ అదే స్థాయిలో రెచ్చిపోయి ఆడారు. ఇద్దరు కలిసి పోటీపడి మరీ బౌండరీల వర్షం కురిపించారు. నిన్న వర్షంతో తడిసి ముద్దైనటువంటి ఉప్పల్ గ్రౌండు నేడు Travis Head, Abhishek Sharma ల బౌండరీల వర్షంతో తడిసి ముద్దైంది. ముఖ్యంగా Travis Head ఆకాశమే హద్దుగా చెలరేగాడు. గౌతమ్ వేసినటువంటి తొలి ఓవర్లో ఎనిమిది పరుగులు వచ్చాయి. అయితే యష్ ఠాకూర్ వేసినటువంటి రెండో ఓవర్లో Abhishek Sharma ఏకంగా నాలుగు ఫోర్లు బాదటంతో పదిహేడు పరుగులు వచ్చాయి. ఇక కృష్ణప్ప గౌతమ్ వేసినటువంటి మూడో ఓవర్లో Travis Head కొట్టినటువంటి మూడు సిక్సర్లు ఒక ఫోర్ తోటి కలిపి ఏకంగా ఇరవై రెండు పరుగులు వచ్చాయి. రవి బిష్ణోయ్ వేసినటువంటి నాలుగో ఓవర్లో కూడా Head కొట్టినటువంటి ఒక ఫోరు మరొక సిక్సర్ తోటి కలిపి పదిహేడు పరుగులు వచ్చాయి. నవీన్ ఉల్ హక్ వేసినటువంటి ఐదో ఓవర్లో తొలి బంతికి Abhishek Sharma సింగిల్ తీస్తే ఆ తర్వాత వరుసగా ఐదు బంతుల్ని బౌండరీలకు తరలించాడు Travis Head. అందులో ఒక సిక్సర్ కూడా ఉంది. ఈ క్రమంలోనే Travis Head కేవలం పదహారు బంతుల్లోనే తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. యష్ ఠాకూర్ వేసినటువంటి ఆరో ఓవర్లో కూడా Abhishek Sharma కొట్టినటువంటి రెండు సిక్సర్లు ఒక ఫోర్తో కలిపి మొత్తం ఇరవై పరుగులు వచ్చాయి. ఆరు ఓవర్ల పవర్ ప్లే ముగిసేసరికి ఎస్ఆర్హెచ్ వికెట్ నష్టపోకుండా ఏకంగా నూట ఏడు పరుగులు చేసింది. అంటే ఎస్ఆర్హెచ్ ఓపెనింగ్ జోడీ మరోసారి పరుగుల సునామీ సృష్టించిందన్నమాట. ఐపీఎల్ చరిత్రలో పవర్ ప్లే పవర్ ప్లేలో చేసినటువంటి రెండవ అత్యధిక స్కోర్ ఇది. ఇదే సీజన్లో ఇదే జోడీ పవర్ ప్లేలో ఢిల్లీ పైన నూట ఇరవై ఐదు పరుగులు చేసిన సంగతి మనకు తెలిసిందే. ఇక పవర్ ప్లే ముగిసిన తర్వాత కూడా వీళ్ళ జోరు ఆగలేదు. Ayush Badoni వేసినటువంటి ఏడో ఓవర్లో Head ఓ సిక్స్ కొడితే Abhishek Sharma కూడా ఓ సిక్సరు మరో ఫోర్ కొట్టి మొత్తం పంతొమ్మిది పరుగులు పిండుకున్నారు. ఈ క్రమంలో Abhishek Sharma కూడా కేవలం పంతొమ్మిది బంతుల్లోనే తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. వీరిద్దరూ కలిసి తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలోనే నూట అరవై ఏడు పరుగులు చేసి ఎస్ఆర్హెచ్కు పది వికెట్ల తేడాతోటి తిరుగులేని ఘన విజయాన్ని అందించారు. ఈ మ్యాచ్లో పదహారు బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసినటువంటి Travis Head తన పేరు మీద, అదేవిధంగా తన ఓపెనింగ్ జోడి Abhishek Sharma పేరు మీద ఉన్నటువంటి ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ రికార్డును సమం చేశాడు. అంటే ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ తరపున ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ చేసినటువంటి రికార్డుని Travis Head సమం చేశాడు. ఇక వీరిద్దరూ కలిసి తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలోనే నూట అరవై ఏడు పరుగులు చేసి ఎస్ఆర్హెచ్కు పది వికెట్ల తేడాతో తిరుగులేని ఘన విజయాన్ని అందించారు. తమ కెప్టెన్ Cummins కు మర్చిపోలేని బర్త్డే గిఫ్ట్ను అందించారు Travis Head and Abhishek Sharma కలిసి. ఇక లక్నో బౌలర్ల గురించి ఎంత తక్కువ చెబితే అంత మంచిది. ఒక్కరు కూడా ఒక్క వికెట్ తీయకపోగా ఓవర్కు సగటున పదిహేను నుంచి పంతొమ్మిది పరుగుల దాకా సమర్పించుకున్నారు. ఇక ఈ మ్యాచ్ తర్వాత తాజాగా పాయింట్ల పట్టికను పరిశీలించినట్లయితే ఈ మ్యాచ్లో తిరుగులేని విజయాన్ని సాధించినటువంటి ఎస్ఆర్హెచ్ పాయింట్ల పట్టికలో నాలుగవ స్థానం నుంచి మూడవ స్థానానికి ఎగబాకింది. ఇప్పటివరకు మూడవ స్థానంలో ఉన్నటువంటి సిఎస్కే నాలుగవ స్థానానికి పడిపోయింది. అంతేకాకుండా ఎస్ఆర్హెచ్ యొక్క నెట్ రన్ రేటు కూడా భారీగా పెరిగింది. ప్లస్ జీరో పాయింట్ ఫోర్ జీరోగా ఎస్ఆర్హెచ్ నెట్ రన్ రేటు ఉంది. అంటే ప్లే ఆఫ్స్కు చేరేటటువంటి క్రమంలో పాయింట్లు సమానంగా ఉంటే నెట్ రన్ రేటు కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్న విషయం మనకు తెలిసిందే. ఇక ఈ మ్యాచ్లో ఓటమితోటి Lucknow super gaints ఐదవ స్థానం నుంచి ఆరవ స్థానానికి పడిపోయింది. అంతేకాకుండా నెట్ రన్ రేటు కూడా భారీగా దారుణంగా పడిపోవడంతో ఎల్ఎస్జీ యొక్క ప్లే ఆఫ్స్ అవకాశాలను ఈ మ్యాచ్ దారుణంగా దెబ్బతీసిందని చెప్పాలి. ఇక కేకేఆర్ తొలి స్థానంలో కొనసాగుతుండగా రాజస్థాన్ రాయల్స్ రెండవ స్థానంలో, ప్రస్తుతం ఈ మ్యాచ్లో గెలుపుతోటి ఎస్ఆర్హెచ్ మూడవ స్థానంలో, సిఎస్కే నాలుగో స్థానంలో ఉన్నాయి. మహా అద్భుతం జరిగితే తప్పితే దాదాపుగా ఈ నాలుగు జట్లే మరి ప్లే ఆఫ్స్కు చేరేటటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే స్థానాలు తారుమారు కావచ్చు. ఒకటో స్థానంలో ఉన్నటువంటి జట్టు రెండో స్థానం లేదా మూడో స్థానంలో ఉన్నటువంటి నాలుగో స్థానం, ఇలా స్థానాలు తారుమారు అయితే తప్పితే దాదాపుగా కేకేఆర్, రాజస్థాన్ రాయల్స్, ఎస్ఆర్హెచ్, సిఎస్కే ప్లే ఆఫ్స్కు చేరటానికి పుష్కలంగా అవకాశాలు ఉన్నాయి. ఇక ఏమైనా అద్భుతాలు జరిగితే డీసీ కూడా మరి ప్లే ఆఫ్స్కు రావచ్చు, ఏదో ఒక జట్టుని వెనక్కి నెట్టి. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఐదవ స్థానంలో ఢిల్లీ క్యాపిటల్స్, ఆరో స్థానంలో ఎల్ఎస్జీ, ఏడో స్థానంలో ఆర్సీబీ, ఎనిమిదో స్థానంలో పీబీకేఎస్, తొమ్మిదవ స్థానంలో ముంబై ఇండియన్స్, పదవ స్థానంలో గుజరాత్ టైటాన్స్ ఉన్నాయి. ఇక ఈ మ్యాచ్ తోటి ఏమైందంటే ముంబై ఇండియన్స్ అఫీషియల్గా ప్లే ఆఫ్స్ రేస్ గురించి రేస్ నుంచి నిష్క్రమించింది, ఎలిమినేట్ అయిపోయింది. సో మొత్తంగా యాభై ఏడు మ్యాచ్ల తర్వాత ఒక జట్టు ప్లే ఆఫ్ అవకాశాలను అంటే ప్లే ఆఫ్స్ నుంచి నిష్క్రమించడం అనేది జరిగింది. మిగతా తొమ్మిది జట్లకి ఆ ప్లే ఆఫ్స్ చేరడానికి టెక్నికల్గా అవకాశం ఉన్నప్పటికీ కేకేఆర్, రాజస్థాన్ రాయల్స్, ఎస్ఆర్హెచ్, సిఎస్కేలకే మెరుగైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ మ్యాచ్ యొక్క ఆ స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేపట్టినటువంటి Lucknow super gaints నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి నూట అరవై ఐదు పరుగులు చేసింది. ఆ మాత్రం స్కోర్ చేసిందంటే దానికి కారణము Nicholas Puran, ఆయుష్ బదోనీనే. ఆ జట్టు ఓపెనర్ కెప్టెన్ KL Rahul ముప్పై మూడు బంతులు ఎదుర్కొని ఒక ఫోరు ఒక సిక్సర్ తోటి ఇరవై తొమ్మిది పరుగులు చేసి Cummins బౌలింగ్లో నటరాజన్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. KL Rahul ముప్పై మూడు బంతులు ఆడినా కూడా కేవలం ఒక ఫోరు ఒక సిక్సరే కొట్టడము మరి ఆ జట్టు యొక్క పరుగుల వేగాన్ని కొంత నియంత్రించిందని చెప్పాలి. స్ట్రైక్ రేటు కేవలం ఎనభై ఏడు మాత్రగానే ఉంది. ఇక మరొక ఓపెనర్ డీకాకు ఐదు బంతులు ఎదుర్కొని రెండు పరుగులు మాత్రమే చేసి భువనేశ్వర్ బౌలింగ్లో నితీష్ రెడ్డికి పట్టినటువంటి అద్భుత క్యాచ్కు అవుట్ అయ్యాడు. మా మూడో స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి స్టైనిస్ ఐదు బంతులు ఆడి మూడు పరుగులు మాత్రమే చేసి Bhuvneshwar Kumar బౌలింగ్లో సన్వీర్ సింగ్ పట్టినటువంటి క్యాచ్కి అవుట్ కావడం జరిగింది. అంటే డికాకు, స్టైనిస్ ఇద్దరు త్వరగా అవుట్ అవడంతో KL Rahul ఆచితూచి ఆడటంతో ఆ జట్టు యొక్క పరుగుల వేగం తగ్గింది. ఇక నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి కృణాల్ పాండ్యా ఇరవై ఒక్క బంతులు ఎదుర్కొని రెండు సిక్సర్లతోటి ఇరవై నాలుగు పరుగులు చేసి Cummins విసిరినటువంటి డైరెక్ట్ త్రోకి రన్అట్ అయ్యాడు. ఇక Nicholas Puran ఇరవై ఆరు బంతులు ఎదుర్కొని ఆరు ఫోర్లు ఒక సిక్సర్ తోటి నలభై ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా నిలవగా, Ayush Badoni ముప్పై బంతులు ఎదుర్కొని తొమ్మిది ఫోర్లతో యాభై ఐదు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. వీరిద్దరు కలిసి మరి తొంభై తొమ్మిది పరుగులు జోడించడంతో నిర్ణీత ఇరవై ఓవర్లు ముగిసేసరికి Lucknow super gaints నాలుగు వికెట్ల నష్టానికి నూట అరవై ఐదు పరుగులు చేసింది. ఇక ఎస్ఆర్హెచ్ బౌలర్లలో Bhuvneshwar Kumar అత్యద్భుతంగా బౌలింగ్ చేశాడు. నాలుగు ఓవర్లు వేసినటువంటి Bhuvneshwar Kumar కేవలం పన్నెండు పరుగులు మాత్రమే ఇచ్చి రెండు కీలక వికెట్లు పడగొట్టాడు. అంటే Bhuvneshwar Kumar ఓవర్కి సగటున మూడు పరుగులు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇక షాబాజ్ అహ్మద్, ఆ తర్వాత విజయ్ కుమార్ వీళ్ళిద్దరు కూడా చక్కటి బౌలింగ్గా ప్రదర్శించారు. Cummins ఒక వికెట్ తీసినప్పటికీ ధారాళంగా పరుగులు ఇచ్చాడు. నటరాజన్ కూడా మరి ఓవర్కి దాదాపుగా పన్నెండు పాయింట్ ఐదు చొప్పున భారీగా పరుగులు సమర్పించుకున్నాడు. ఇక నూట అరవై ఆరు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి ఎస్ఆర్హెచ్కు ఓపెనర్లు Abhishek Sharma, Travis Head కలిసి తిరుగులేనటువంటి మెరుపు ఆరంభాన్నిచ్చి మరి వీరిద్దరూ కలిసి ఒక్క వికెట్ కూడా పడకుండానే ఎస్ఆర్హెచ్కు భారీ ఘన విజయాన్ని అందించారు. ఇరవై ఎనిమిది బంతులు ఆడినటువంటి Abhishek Sharma ఎనిమిది ఫోర్లు ఆరు సిక్సర్లతోటి డెబ్బై ఐదు పరుగులు చేసి నాటౌట్గా ఉంటే, ముప్పై బంతులు ఎదుర్కొన్నటువంటి Travis Head ఎనిమిది ఫోర్లు మరో ఎనిమిది సిక్సర్లతోటి ఎనభై తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో వీరిద్దరూ చెలరేగటంతో ఎస్ఆర్హెచ్ కేవలం తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలోనే వికెట్ నష్టపోకుండా నూట అరవై ఏడు పరుగులు చేసి పది వికెట్ల తేడాతోటి చారిత్రాత్మక విజయాన్ని అందుకుంది ఎస్ఆర్హెచ్. ఇక ఎస్ఆర్హెచ్ బౌలర్లు Travis Head తర్వాత Abhishek Sharma ల యొక్క దాడికి నిర్దాక్షిణ్యమైనటువంటి ఊచకోతకు అందరూ కూడా బలైనారు. అందరూ కూడా దాదాపుగా పద్నాలుగు నుంచి పంతొమ్మిది చొప్పున ఓవర్కి పరుగులు సమర్పించుకోవడం జరిగింది. ఇక పలానా వ్యక్తి పలానా బౌలర్ మంచిగా వేసిండని చెప్పడానికి ఎవరు లేరు, అందరూ కూడా ఊచకోతకు గురైనారు. సో ఈ మ్యాచ్లో తన అద్భుతమైనటువంటి బ్యాటింగ్ తోటి ఎస్ఆర్హెచ్ విజయంలో కీలక పాత్ర పోషించిన ట్రావిస్ హెడ్కు player of the match award లభించింది. ఈ మ్యాచ్లో విజయంతో ఎస్ఆర్హెచ్ మరి ప్లే ఆఫ్స్ ముంగిట నిలిచింది. అఫీషియల్గా ప్లే ఆఫ్స్లోకి ప్రవేశించినప్పటికీ మరో రెండు పాయింట్లు సాధించడం ద్వారా దాదాపుగా ప్లే ఆఫ్స్ తలుపులను తట్టింది. ఇంకొక మ్యాచ్లో విజయం సాధిస్తే మరి ఎస్ఆర్హెచ్ ప్లే ఆఫ్స్లోకి దాదాపుగా అడుగుపెడుతుంది. ఎందుకంటే నెట్ రన్ రేటు కూడా చాలా మెరుగ్గా ఉండటంతో మరి ఒకవేళ నెట్ రన్ రేటు కీలక పాత్ర పోషిస్తే అది కూడా చాలా బాగా ఉంది కాబట్టి దాదాపుగా ఎస్ఆర్హెచ్ మరి ప్లే ఆఫ్స్లోకి ప్రవేశించినట్లుగానే చెప్పుకోవచ్చు.